ఒక తండ్రి ఎంత తాపత్రయ పడిపోతాడో కొడుకుని రక్షించుకోవాలని ఎంత ప్రాణం పెట్టేస్తాడో నిజంగా ఏం తెలుస్తుంది పిల్లలకి నేను ఒక్కొక్కసారి కళాశాలలకి వెళ్లి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడినప్పుడు అదే చెప్తుంటాను నేను ఒకసారి మెడికల్ షాప్ వెళ్ళి ఏదో ప్రిస్క్రిప్షన్ ఇచ్చి మందులు కొనుక్కుంటున్నాను ఒక ఆయన వచ్చాడు స్కూటర్ ఆపి వచ్చి ఏదో మందు అడిగాడు ఆ మెడికల్ షాప్ అన్నాడు ఎవండి ఇప్పటికే మీరు మూడు రోజుల నుంచి ఆ మంది అన్ని మాటలు వేసుకోకూడదండి అది మీరు ఎవరైనా డాక్టర్ దగ్గరికి వెళ్ళి రాయించుకోకూడదా ఒకసారి చూపించుకుని ఆయన నవ్వేసి ఊరుకున్నాడు ఆ మెడికల్ షాప్ లో పెద్ద ఆయన కూర్చుని ఉన్నాడు ఆ క్యాష్ కౌంటర్ దగ్గర ఆయన లేచి అన్నాడు ఏమండే అతను చెప్పింది నిజమేనండి ఏదో కుర్రాడు చెప్పాడు అనుకోకుండా ఆ మందు అలా వేసేసుకోకూడదు ఓసారి డాక్టర్ చూపించుకోకూడదా అన్నాడు ఆయన అన్నాడు ఏం డాక్టర్ గారి దగ్గరికి వెడితే ఏ ఎక్స్రే టెస్ట్లు అవి ఇవి రాస్తారండి వెయ్యి రూపాయలు అవుతుంది కాలు చెయ్యి కూడ తీసుకుని సిద్ధం చేసి ఆ కొడుకు ఇంజనీరింగ్ ఫీజు ఇప్పుడు అందులో వెయ్యి తీసేస్తే ఎవరి కాళ్ళు పెట్టుకోను పోన్లుతుంది వాడిని జాయిన్ చేసి వచ్చిన తర్వాత పది రోజులు మనసం ఎక్కుతాను అవసరం అయితే అప్పుడు చూద్దాం ప్రస్తుతానికి టాబ్లెట్లు వేసుకుని నడిచిపోనివ్వండి జాయిన్ చేసే వరకు అన్నాడు అది తండ్రి అంటే తను డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కూడా మానేసి కొడుకుని వృద్ధిలోకి తేవాలని చూస్తాడు అందుకే వేదం మయస్కరాయచ అని కీర్తించింది పరమేశ్వరుడే స్వయంగా తండ్రి రూపంలో తిరుగు ఉంటాడు అందుకే ఆ తండ్రిని మించిన దైవం లోకంలో ఇంకోడు లేడు ఆ తల్లిదండ్రుల యొక్క నమస్కారం చెప్తూ ఒక మాట అన్నారు శాస్త్రంలో తల్లిదండ్రులకు నమస్కరించి కోరిక కోరవద్దు ఎందుకో తెలుసా అసలు నువ్వు కోరడానికి వాళ్ళొకటి మిగుల్చుకున్న వాళ్ళు కారు వాళ్ళు అన్నీ నీకు అర్పణ చేసేసేవాళ్ళే వాళ్ళకంటూ ఏ కోరిక ఉండదు తల్లి గురించి చెప్తూ ఒక మాట చెప్తారు ఒక వేశ్య ఆ వెళ్ళినటువంటి విటుణ్ణి మీ అమ్మ గుండె పట్టరా అంది ఆ వాడు వెళ్ళి ఆ వేశ్య మీద ఉన్న అనురక్తితో తల్లి గుండె కోసేసి ఆ గుండె పట్టుకుని పరిగెడుతున్నాడు వేశ్య దగ్గరికి పరిగెడుతుంటే గడప తన్నుకు పడిపోయాడు అమ్మ గుండె కింద పడిపోయింది అది ఆఖరణ లబ్ డబ్ లబ్ డబ్ అని ఆగిపోతూ నానా దెబ్బ తగిలిందా గడప తగిలి అంది పోషసి తన గుండె పట్టుకుపోతున్నాడు కాదు కొడుకు గడప తన్నుకు పడిపోతే కాలుకి దెబ్బ తగిలిందేమో అని అలమటిస్తుంది అమ్మ గుండె అమ్మ అంటే ప్రత్యక్ష దైవం బతికున్నంత కాలం అమ్మ దైవమే తప్ప నాభీబంధం తెగిపోతుందేమో కానీ హృదయ సంబంధం తెగదు అమ్మ ఏ లోకంలో ఉన్నా అమ్మ ప్రథమ పూజనీయురాలు అమ్మని మించిన దైవం లేదు అందుకే బతికున్నంత కాలం అమ్మకి పూజ తప్ప ఏడాదికి ఒక్కరోజు మదర్స్ డే పెట్టుకున్న నీచమైన జాతి కాదు నా నా జాతి మనది మూడు వందల అరవై ఐదు రోజులు తల్లిదండ్రుల్ని గౌరవించినటువంటి దేశం మదర్స్ డే ఫాదర్స్ డే తల్లిని తండ్రిని పక్కన పెట్టి ఆవులు దూడలు తిరిగినట్టు తామే ఎంచుకుని ప్రియులతో ప్రియురాళ్లతో తిరిగే బ్యాలెన్స్ డే డే చేసుకునే సంస్కృతి ఈ జాతిని కాదు అది ఎక్కడిదో అది మనం అంటించుకోవలసిన అవసరం మనకి లేదు మనం యాదాగ్ని లాంటి వాళ్ళం కాబట్టి ఆయన కంగారు పడిపోయి మీ మాట్లాడి రాముణ్ణి పంపలేననలేక ఆ ప్రేమ తండ్రి ప్రేమ అలా ఉంటుంది ఓన షోడచ వర్షో మే రామో రాజీవ లోచన సాక్షసైహి అంటాడు ఏం పంపనయ్యా ఓన షోడచ మే గట్టిగా పదహారేళ్లు లేవు ఇట్టే నిద్రపోతుంటాడు రాత్రైతే నా కొడుకు ఇంత నిద్రపోయే కొడుకు వీడేం యుద్ధం చేస్తాడు వద్దు అనలేక ఊన షోడశ వర్షో మే చిన్నవాడు చిన్నవాడు చిన్నవాడని ఏడుస్తాడు పాప ఆఖరికి నిన్న చెప్పాను కదా వశిష్టాది మహర్షులు లేచారు ఏష విగ్రహవాన్ ధర్మ ఆయన ఏష వీర్యవతాంబర ఏష బుద్ధ్యాధి కోలోకే తపశస్య పరాయణం ఏమనుకుంటున్నావా విశ్వామిత్రుడంటే దశరథ పంపమన్నారు కొడుకుని పంపేటప్పుడు కూడా అంత నిండు సభా మధ్యంలో ఎంత ప్రేమంటే ఆ దశరథ మహారాజుది సపుత్రమూర్తి ను రాజా దశరథ ప్రియం దదౌ కుశికపుత్రీతేన అంతరాత్మన అన్నారు మహర్షి ఆ కొడుకు రెండు బుగ్గలు ఇలా పట్టుకున్నట్టు పట్టుకుని తల ఉంచి ఆ కొడుకు యొక్క మూర్ధన్య స్థానం వాసన చూశాట వాసన చూసి తల మీద ముద్దు పెట్టుకుని పంపించాట ఎందుకని ధర్మం ధర్మమే కొడుకు కూతురు ఎనిమిదేళ్లు దాటిపోతే ఇక వాళ్ళ శరీరం మీద ముద్దు పెట్టకూడదు తండ్రి అందుకని తల ఉంచి మీరు రామాయణం చదవండి ప్రతి చోట మీకు ఆ మాట కనపడుతుంటుంది ఆ ఆ మూర్ధన్యస్థానమనందు ఆఘ్రాణించాడు అని సపు సపుత్రూర్ధినుపాఘ్రాయ రాజా దశరథ ప్రియం దదౌ కుషిక పుత్రాయ సప్రీతేనంతరాత్మన కొడుకుని విడిచిపెట్టి ఉండలేరు కొడుకు ముందు వాడికి ఎక్కడో ఏదో వచ్చేయాలి వాడికి ఐఐటీలో సీట్ వచ్చేయాలి వాడికి ఐఐటీ కర్కపూర్ వచ్చేయాలి వాడికి ఎక్కడో చదువుతున్న వాడిని కూడా మా అనిపించేసి తీరా పంపించేసే ముందు ఏమైనా పోని పంపించేస్తారా అక్కడ ఏము హాస్టల్లో ఏం దొరుకుతుంది ఏమైపోతాడో పాపం ఏం తింటాడో తినగలడా ఉండగలడా ఎంత తాపత్రయం మీరు చూడండి ఆ ప్రేమ అటువంటిదండి ఓ తండ్రి మెరైన్ ఇంజనీరు ఆ కూతురు ఏమిటో మా నాన్నగారు గురువు గారు పచ్చి ఆకులు కడిగేసి ఉప్పు కారం వేస్తే తినేస్తారు వెటకారం ఆ కూతురు బాధ అంత కష్టపడి సముద్రంలో తిరిగి ఆరే స్నెల్లు పచ్చి ఆకులు కడిగి ఉప్పు కారం వేసి పెడితే మా నాన్న తిని సంపాదించి ఆ డబ్బు పంపిస్తే మేము మేడల్లో ఉండి కార్లల్లో తిరిగి చదువుకున్నాం ఇంత పెద్దవాళ్ళం మా నాన్నకి ఏమైపోయిందంటే నిజంగా ఇప్పుడు వండి పెడితే ఆయనకి రుచి తెలియదు ఆయనకి బాగున్నా తెలియదు బాగుండకపోయినా తెలియదు తినేస్తారు మా నాన్నగారు వెటకారం కాదు పెద్దదైన ఆ కూతురు గుండెల్లో ఎంత అగ్నిహోత్రం ఉందో ఎంత బాధందో ఆ తండ్రిని పెట్టాలని మానవీయ సంబంధాలు పక్కన పెట్టి బతకడం కష్టం అండి ఎంత అసలు ఈశ్వరుడు నిర్మించాడు ఆ ప్రేమని ఎంత తాపత్రయం కొడుకు గురించి బెంగు ఉండదు ఎంత ఉన్నా వాడికి ఖర్గపూర్లో సీట్ వచ్చింది పంపించద్దు మరి అందుకని సప్రీతే నంతాత్మనా చిన్నవాడు చిన్నవాడన్నా విశ్వామిత్రుడు ఎంత గొప్పవాడో చెప్పాడు అశిష్ట మహర్షి ఆయన ఉన్నాడుగా సంతోషంగా ఇప్పుడు కొడుకుని పంపించాడు వెళ్ళాడు ఆయనతో పాటు వెళ్ళిన తర్వాత సరే నిన్ననే మీరు విన్నారు ఆయన ఇవ్వవలసినటువంటి అస్త్రములన్నీ ఇచ్చాడు అన్నీ ఇచ్చి తాతకని చూపించాడు ప్రజారక్షణ కారణాత్ పాతకం వా స దోషం వా కర్తవ్యం సదాభార నిక్త కొట్టాటకని రాజకుమారుడివి నీ ధర్మం రక్షించవలసిందే ప్రజలు వేయి బాణం అన్నాడు నేను వేసేస్తానలేదు రాముడు రాముడి నోటి వెంట వచ్చిన మాట ఏమిటో తెలుసా ఆయన అన్నాడు వేస్తాను చంపుతాను ఎందుకు చంపుతానో తెలుసామా గురువు పితుర్వచన నాన్నగారు చెప్పారు కాబట్టి అది రాముడి భక్తి తాతకని చంపడానికి కారణం ఏమిటో తెలుసా గురుగారు గారు పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్ రెండు మాటలు రెండు సార్లు చెప్పాడు మా నాన్నగారు మీతో పంపిస్తూ నన్ను దగ్గరికి పిలిచి నా మూర్ధన్య స్థానం వాసన చూసి నా ఆయన వెంట వెళ్ళరా ఆయన ఏం చెప్తే అది చెయ్యి అన్నారు మీరు చెప్పింది చేయకపోతే మా నాన్నగారు చెప్పింది నీ చెయ్యినట్టు మా నాన్నగారు చెప్పింది చెయ్యాలి అంటే పుత్రధర్మం మా నాన్నగారు చెప్పింది నీ చెయ్యాలి అందుకని మా నాన్నగారు మీ వెంట వెళ్ళి మీరు ఏం చేయమన్నారో అది చేయమన్నారు కాబట్టి వేస్తాను అది మొదటి కారణం రెండు చైనా ప్రమేయ శ్యావచనం కతుముద్యత ఓ బ్రాహ్మణుల యొక్క హితం కోసం చంపేస్తాను లోకాన్ని రక్షించడం కోసం చంపేస్తాను అప్రమేయమైనటువంటి మాట కలిగినటువంటి గురువైన మీరు చెప్పినటువంటి కారణం చేత చంపేస్తాను మొదటి కారణం మాత్రం మా నాన్నగారి ఇది రాముని యొక్క పితృభక్తి అంటే ఎక్కడ ఉన్నా తండ్రి గౌరవాన్ని నిలబెట్టడం అంటే ఆ కొడుకుని చూసుకుని కదండి మురిసిపోయాడు తండ్రి అది కొడుకుతనం అంటే ఏమంటే మీ నాన్నగారు మీ దగ్గరికి వెళ్ళి వెయ్యి రూపాయలు తీసుకోమన్నారు శ్రీరామనవమి సీతారామ కళ్యాణానికంటే మా నాన్నకి ఏం పోయింది అలాగే చెప్తుంటాడు ఆయన్ని అడగండి మని అన్నవాడు కొడుకు కాడు మా నాన్నగారు అన్నారా మా నాన్నగారికి రామచంద్రమూర్తి అంటే మహాప్రీతి అండి మా నాన్నగారిది వెయ్యి నూట పదహారులు మా నాన్నగారు నా దగ్గరికి పంపించారంటే నన్ను కూడా తరించమని నాదో నూట పదహారులు రాసుకోండి అని ఇచ్చినవాడు కొడుకు అప్ప తండ్రి కీర్తిని నిలబెట్టినవాడు కొడుకు తప్ప తండ్రి కీర్తిని నిలబెట్టని వాడు ఒంటికి బలమును మనసుకి పరిపక్వత వచ్చిన దగ్గర నుంచి తండ్రి ఎందు దోషం ఇచ్చినవాడా కొడుకు జీవన్ముక్తులు శృంగగిరి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖర భారతి మహాస్వామి వారి దగ్గరికి వెళ్ళి ఒక ఆయన అన్నాడు నేను మా నాన్నగారికి ఇంత సేవ చేస్తాను ఇల్లు కట్టించాను మా నాన్నగారిని ప్రతిరోజు పళ్ళు పట్టుకొస్తాను హాస్పిటల్కి తీసుకెడతాను కళ్ళల్లో పెట్టుకు చూసుకుంటాను శుభం భూయా శుభం భూయా కానీ మా నాన్నగారేనండి నా నాతో ప్రేమగా ఉండరు ఆయన ఏమిటో ఎప్పుడు నన్ను తిడుతుంటారు అన్నాడు వెంటనే జగద్గురువులు అన్నారు తప్పు ఆ మాట అనవద్దు నీ తండ్రి పట్ల ప్రేమతో ప్రవర్తించడం నీ కర్తవ్యం నీ తండ్రి యొక్క గుణములను విచారించడం నీ అధికారం కాదు నీ తండ్రి గుణదోషములను నువ్వు విచారించకూడదు అది విచారించడానికి ఆయన తండ్రి ఉన్నాడు లేదా ఆయన అన్నగారు ఉన్నాడు కొడుకుగా నువ్వు చేయవలసింది నువ్వు చేస్తున్నావు మెచ్చుకున్నాను నీ తండ్రి గుణదోషములను విచారించే అధికారం నీకు లేదన్నారు అది సనాతన ధర్మ అంటే అది తండ్రి పట్ల మర్యాద అంటే వయసు ఉడిగిపోతున్న తండ్రి పశ్చిమ దిక్కుకి సంధ్య ఉరిగిపోతుంటే ఆ కొడుకు తన యొక్క గౌరవాన్ని నిలబెడుతుంటే అంత గొప్పగా ప్రవర్తిస్తుంటే ఆ తండ్రి మురిసిపోవాలి తప్ప తండ్రి ఏడుస్తూ ఖేదపడకూడదు కనుక బలం అయిపోయింది కొట్టగలడా తిట్టగలడా కొడుకు గట్టిగా ఇలా తోస్తే పడిపోతాడు అప్పుడు కూడా మా నాన్నగారు చెప్పారు అని కిలకిలా నవ్వి నాన్నగారండి మీరు చెప్పినట్టే చేశానండి అన్నవాడు కొడుకు తప్ప నాన్నగారిని ఖేద పెట్టినవాడు కొడుకు ఎందుకు అవుతాడు కాబట్టి పితుర్వచన నిర్దేశ పితుర్వచన వచనం కౌశిక శేతి కర్తవ్యమని శంకయ మా నాన్నగారు చెప్పారు గురువు గారు మా నాన్నగారి మాటకి సంప్రస్తానని అన్నాడు చంపేశాడు మహానుభావుడు